ఇక దీంతో పాటుగా నిన్న ఓ అమ్మ, నేనేమంటా అంటే అమ్మనే అంట, ఓ తల్లి నడి రోడ్డుపై నిరసన వ్యక్తం చేసింది. ఎందుకు వ్యక్తం చేసిందో తెలుసా? ఆ తల్లి బురద కుంటలో కూర్చున్నది. ఎందుకోసం కూర్చున్నదో తెలుసా? ఎవరి కోసం కూర్చున్నదో తెలుసా? చూడుర్రి మీరే. రోడ్ల దుస్థితిపై అమ్మ ధర్మాగ్రహం ఒక్కసారి చూడాలి. ఇగో ఇక్కడ తల్లి, ఇక్కడ బురద నీళ్ళలో అడుక్కో అతుకు, గజానికో గతుకు అయినా చాకచక్యంగా వాటిని తప్పించుకుంటారంటూ తప్పించుకుంటూ రోడ్లపై ఇద్దరు పిల్లలతో కలిసి వస్తున్న మహిళ ఓ పెద్ద గుంతలో స్కూటీతో సహా పడిపోయింది. నీళ్లు నిండి ఉండడంతో లోతు తెలవలేదు. పిల్లలిద్దరికీ గాయాలవడంతో తల్లి హృదయం తట్టుకోలేకపోయింది. హైదరాబాద్ రోడ్ల దుస్థితిపై నిహారిక ధర్మాగ్రహం ప్రకటించింది. బిడ్డల్ని గాయపరిచిన గుంతల్లోనే కూర్చుని ప్రభుత్వ నిర్లక్ష్యం, అధికారుల అలసత్వంపై గురువారం ఇలా నిరసన తెలిపింది. దిగివచ్చిన ప్రభుత్వం సాయంత్రానికల్లా బండ్లగూడ ఆనంద్ నగర్ చౌరస్తాలో రోడ్లకు తాత్కాలిక మరమ్మతులు చేసింది. ఇగో ఇక్కడ ఈ తల్లి సిగ్గత్తది. ఇప్పుడు ప్రభుత్వానికి సిగ్గు శరం వస్తుంది. ఎందుకంటే తల్లి ఆగ్రహ, తెలంగాణలో ఏ ఆడబిడ్డ అయినా కూడా, ఏ తల్లి అయినా కూడా తన బిడ్డలకు ఏదన్నా జరిగితే అది మామూలుగా ఉండదు. అందరు దేవతలు పూనుతారు. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం బలి కావాల్సిందే. ఈ తల్లి హైదరాబాద్ రోడ్ల మీద గుంతల మీద ఆ లోతు ఎక్కువగా ఉండడం వల్ల పిల్లలకు దెబ్బ తాకడంతో అదే బురద గుంటలో కూర్చున్నది. కొన్ని గంటల పాటు కూర్చున్నది. దెబ్బకి అక్కడికి ఇగో పోలీస్ వ్యవస్థ అందరూ చేరుకున్నారు. అందరూ చేరుకొని ఆ శాంతించే ప్రయత్నం చేశారు. మళ్ళీ సాయంత్రానికల్లా ఇదంతా క్లియర్ అయిపోయింది. అది మహిళ తలుచుకుంటే ఏదైనా అవుతుంది. రాజ్యాలే కూలిపోయినాయి, నెగిటివ్ పాజిటివ్ అన్నీ ఉంటాయి. ఇక్కడ వీళ్ళ వల్ల కానిదంటూ ఏదీ లేదు. అందుకే నేను చెప్తున్నా, ఈ కొల్లాపూర్ రాజకీయాలకు సంబంధించి ఇతరత్ర గురించి అందరూ కూడా పోరాటం చేయాల్సిన ఆవశ్యకత ఉన్నది. సో మొత్తానికి రేవంత్ రెడ్డికి